ఎప్పుడెప్పుడా అని అస్సలు ఎదురు చూడని మన శరణం అన్నయ్య గేమ్ చేంజర్ సినిమా మీద ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు. అదే విధంగా ఈ సినిమా కోసం ఎవరు వెయిటింగ్ చేస్తలేరు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇదంతా బాగుందిరా నాయన అనేటువంటి సమయంలోనే మన శరణం అన్నయ్యనైతే కొంతమంది అయితే ట్రోల్స్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏమని ట్రోల్స్ చేస్తున్నారు అంటే, ఇగో ఈ ఫోటో కనబడుతోంది కదా, ఈ ఫోటోని పట్టుకొని ఇగో ఈ ఆడున్లాగా ఉండేటువంటి అవలాగంతోటి మన శరణమన్నయ్యనైతే కంపేర్ చేసి అయితే ట్రోల్స్ చేస్తూ మీ ఇద్దరు ట్విన్సా అని ఈ విధంగా మన ramcharan శరణమన్నయ్యనైతే ఎకిరిస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది చూసిన తర్వాత నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపించింది ఫ్రెండ్స్. బాధ అంటే కళ్ళల్లకెళ్ళి నీళ్లు అయితే బయటికి రాలేవు, కానీ కొంచెం బాధ అయితే కలిగిందనమాట. మన శరణం అన్నయ్యకి ఫ్యాన్సే లేరు, మన శరణం అన్నయ్యని అందరూ జాలితోటి చూస్తారు అనుకుంటే ఈ విధంగా ఒకడు పని పాట లేని ఎదవ నా కొడుకు ఇగో ఈ కొజ్జవాడితోటి మన శరణం అన్నయ్యనైతే ట్రోల్స్ అయితే చేస్తున్నారనమాట. ఇది చూసిన తర్వాత నాకైతే ఇలాంటి కొడుకులని రాళ్ళతోటి అయితే మింగాలి అనేటువంటిది అయితే నాకైతే అనిపించింది ఫ్రెండ్స్. కింద కూడా మస్తు మంది అయితే మన శరణం అన్నయ్యకి సపోర్ట్ చేసే వాళ్ళే చాలా మంది ఉన్నారనమాట. ఆ కొజ్జోడితోటి ఎందుకు కంపేర్ చేస్తున్నారు రా శరణం అన్నయ్యని, మీకు దిమాకు ఏడ ఉంది అని కొంతమంది అయితే ఆ ట్రోల్స్ చేసినటువంటి విధవ నా కొడుకునైతే తిడుతున్నారన్నమాట. సో నిజానికి మన శరణం అన్నయ్య కెరియర్ స్టార్టింగ్ లో చాలా అంటే చాలా అవమానాలు ఎదుర్కొని వచ్చాడు తన నాయన సపోర్ట్ తోటి. నాయన అంటే ఎవరో తెలుసు కదా, చిర్రు తాతయ్య. ఆయన సపోర్ట్ తోటి వచ్చాడు. నన్ను ఈ విధంగా ట్రోల్స్ చేస్తున్నారేంటిరా అని మన శరణం అన్నయ్య మా నాయన సపోర్ట్ తోటి నేను వస్తానురా, అప్పుడు ఏ విధంగా ట్రోల్స్ చేస్తారో చేసుకోండి అని చెప్పి మొండితనంతో వచ్చి చాలా అంటే చాలా సినిమాలు ఫ్లాప్ అయినా అలాగే రిపీట్ వర్షన్ తోటి అయితే మన రాజమౌళి డైరెక్టర్ మన శరణం అన్నయ్యకి ఛాన్స్ ఇచ్చి ఓవర్ నైట్ లోనే మన రాజమౌళి గారు మన శరణం అన్నయ్యని టార్ని చేసి పడేశాడు. మగధీర ఆడియో ఈవెంట్లో చిరంజీవి తాతయ్య ఈ విధంగా గప్పాలు కొట్టాడు. నా సపోర్ట్ తోటి వచ్చిన వాళ్ళందరూ అదేందో ఏమో బాగా ఎదిగిపోతారు, అందుకే మా మెగా ఫ్యామిలీలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి నేను అయితే సహాయం చేస్తాను, వాళ్ళకి అండగా నిలబడతాను అని గప్పాలైతే కొట్టాడనమాట. నా వల్లనే ఈ మగధీర సినిమా హిట్ అయింది, నా కొడుకు చాలా బాగా యాక్టింగ్ చేశాడు అని కారు కూతలైతే కూశాడు మన చిరంజీవి తాతగారు. మన చిరంజీవి తాతయ్య ఈ విధంగా మాట్లాడుతున్నాడని మన రాజమౌళి గారికి ఎక్కడో కాలిందంట. ఏంది నా తండ్రి ఇంత కష్టపడ్డాడు ఈ సినిమాని రాసే విధానానికి, నేను ఈ సినిమాని డైరెక్షన్ చేసేదానికి ఇంత కష్టపడ్డాను, మా గురించి చెప్పకుండా మీకు మీరే డబ్బా కొట్టుకుంటున్నారు ఏంటిరా నాయనా అని మన రాజమౌళి గారు అప్పుడే మొండితనంతో అయితే ఈగ సినిమా అయితే తీసి అందరికీ కూడా లాలీపాప్ అయితే పెట్టాడనమాట.
సో ఈ విధంగా మన శరణం అన్నయ్య అయితే ఎన్ని కష్టాలు పడుతూ అయితే ఈ విధంగా ఎప్పుడైతే ఎలా గోల ఎవరికి ట్రోల్స్ చేసే వాళ్ళకి కనబడకుండా ఉన్నాడన్నమాట. అయితే మన ట్రోల్ చేసే వాళ్ళకి ఎవ్వరికి పని బాట ఉండదు కదా, ఈ విధంగా మన శరణం అన్నయ్యని ఈ కొజ్జా గాడితోటి అయితే కంపేర్ అయితే చేస్తున్నారు. సో మరి మీకు ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? శరణం అన్నయ్యని ఈ విధంగా ట్రోల్ చేయడం తప్ప లేకపోతే కరెక్టా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ అయితే చెయ్యండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బాయ్.